So ఐపీఎల్లో ధనాధన్ ఫైట్ జరుగుతోంది. ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ జరగబోతోంది, ఎస్ఆర్హెచ్ వర్సెస్ ముంబై ఇండియన్స్. మరి ఈ రోజు గత రెండు మ్యాచ్లు గెలిచి వచ్చినటువంటి విజయ ఉత్సాహంతో ఈ రెండు టీమ్స్ కూడా ఉన్నాయి. మరి పర్ఫార్మెన్స్ పరంగా ఈ రెండు టీమ్స్ గాడిలో పడినట్లేనా, ఎలా ఉండబోతుంది అనేటువంటి అనాలిసిస్ అందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ క్రికెట్ అనలిస్ట్ కార్తిక్ గారు, అలానే రాకేష్ గారు. హాయ్ అండి, welcome to our studio.
hello.
So first of all ఈ రోజు జరిగే ఎస్ఆర్హెచ్ ఎంఐ మ్యాచ్ గురించి మాట్లాడుకునే ముందుగా ఒక్కసారి డీసీ వర్సెస్ ఆర్ఆర్ గురించి కూడా మాట్లాడుకుందాము. సో ఏమంటారు నిన్న జరిగినటువంటి మ్యాచ్కి సంబంధించి?
యాహ్! నిన్నటి మ్యాచ్ అంటే అది ఒక రకంగా ఎక్స్‌పెక్టెడ్ రిజల్ట్స్ అవి. అంటే ఏదో ఒక సైడ్ విన్ అవుతుంది అనుకున్నాం కానీ టై అనుకోలేదు. బట్ చాలా చక్కగా అంటే లైక్ వాళ్ళు కూడా డిఫెండ్ చేయటము ఆ స్కోర్‌ని, లైక్ ఎక్కడికక్కడ రిస్ట్రిక్ట్ చేసి లైక్ టీమ్‌ని చాలా చక్కగా రానిచ్చారు. I think it was an very interesting match. I think మనకి ఈ
అంటే లాస్ట్ అంటే ఐపీఎల్ అంటేనే ఆ మజా ఉంటుంది, లాస్ట్ బాల్ వరకు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు క్రికెట్ లవర్స్.
యాహ్! యాహ్! యాహ్!
నిన్న ఆ మ్యాచ్ సాటిస్ఫై చేసిందని అనుకోవచ్చు.
అబ్సల్యూట్‌లీ అండి. అంటే ఇది ఈ సీజన్‌లో ఇది ఫస్ట్ ఒక టై మ్యాచ్ అవ్వటం మనకి. సో, ఎందుకంటే లాస్ట్ సీజన్ ఇమ్మీడియేట్‌గా నాకు గుర్తుండి I think 1, 2 tie matches like within 3, 4 మ్యాచెస్‌లో వచ్చినాయి. సో, ఇది ఫస్ట్ టై మ్యాచ్ అండ్ చాలా ఇంట్రెస్టింగ్ అయింది. I think ఇది ఒక అంటే ఇప్పుడు కరెక్ట్ మిడిల్‌లో ఉన్నామంటే మంచి ఒక మొమెంటమ్ క్రియేట్ అయిందని అనుకోవచ్చు ఇప్పుడు.
సో సూపర్ ఓవర్ గురించి ఏం చెప్తారు? ఈ ఐపీఎల్ సీజన్లోనే ఫస్ట్ సూపర్ ఓవర్.
అంటే లైక్ నిన్న ఒక రకంగా నా ఉద్దేశంలో ఏంటంటే సంజు శాంసన్ ఇంజ్యూరీ అవ్వటం అనేది ఒక చిన్న డిసడ్వాంటేజ్ అయింది నిన్న ఆర్ఆర్‌కి. ప్రాబబ్లీ తను ఉండుంటే ప్రాబబ్లీ సూపర్ ఓవర్‌కి వచ్చి రన్స్ యాడ్ చేసే ఛాన్స్ ఉండేది. Yeah! Of course like it's a game end of the day, but it was an interesting match.
So Rakesh గారు, నిన్న జరిగినటువంటి ఢిల్లీ ఆర్ఆర్ మ్యాచ్కి సంబంధించి మీరేం చెప్తారు? ఎస్పెషల్లీ ఆ సూపర్ ఓవర్ పైన మీ ఒపీనియన్ ఏంటి?
I think first super over, generally any super over interesting గా ఉంటది. బట్ మ్యాచ్ డెఫినెట్ గా ఆర్ఆర్ గెలవాల్సిన మ్యాచ్. లాస్ట్ ఓవర్ లో 9 రన్స్ చేస్ చేయడం అనేది it's very very easy generally ప్రస్తుతం చూస్తున్న ఈ T20 format లో. ధ్రువ్ జురేల్ డబుల్ రన్ ని రిజెక్ట్ చేయడం అండ్ లాస్ట్ బాల్ బిగ్ షాట్ కి కొట్టకుండా జస్ట్ పుష్ చేసే ప్రయత్నం చేయడం అదొకటి. అండ్ then super over లో హెట్మైర్ ప్లేస్ లో మేబీ కూడా ఆప్టెడ్ ఫర్ జైస్వాల్. అదే అక్షర్ పటేల్ కూడా చెప్పాడు మ్యాచ్ తర్వాత, "We thought Jaiswal will be batting" అని చెప్పి. అండ్ then ఒక నో బాల్ వేసి ఆ బాల్ సిక్స్ వెళ్ళిన తర్వాత కూడా సూపర్ ఓవర్ లో ఎక్కువ రన్స్ స్కోర్ చేయలేకపోయింది రాజస్థాన్. సో చేతులారా మ్యాచ్ ని రాజస్థాన్ ఓడిపోయినట్టు అనిపించింది.
అంటే రన్అట్లే కొంప ముంచాయని అనుకోవచ్చు అంటారా?
<laughs> చాలా వరకు యా రన్అట్స్ చాలా వరకు గేమ్ లో ఒక టర్నింగ్ పాయింట్ గా మారుతుంటాయి. నిన్నటి గేమ్ అనే కాదు, మనం చాలా గేమ్స్ కూడా చూసాం. ఇన్ఫాక్ట్ ఇంటర్నేషనల్ క్రికెట్ లో కూడా చాలా సందర్భాల్లో చూసాం, మంచిగా జరుగుతున్న ఇన్నింగ్స్ లో run out all of a sudden, because ఆ విధంగా అవుట్ అవ్వాలని ఎవరు కోరుకోరు. But yeah, sometimes run outs నిన్నటి గేమ్ లో అయితే I don't think that was a big impact. Maybe నేను ఇందాక చెప్తున్న కపుల్ ఆఫ్ డిసిషన్స్, ఇందాక కార్తిక్ గారు చెప్తున్నట్టు సంజు శాంసన్ కనుక రిటైర్డ్ హర్ట్ అవ్వకుండా ఉంటే ఇంకొంచెం ఇన్నింగ్స్ అదే పేస్ లో వెళ్ళేది. రిటైర్డ్ హర్ట్ అవ్వడం వల్ల ఇన్నింగ్స్ కి అక్కడ బ్రేక్ బట్టి కొత్త బ్యాటర్ వచ్చి మళ్ళీ ఇన్నింగ్స్ ఒక డిఫరెంట్ పేస్ లో వెళ్ళింది. So these are quite few reasons ఓడిపోవడానికి. ఆ run out not really big thing.
అయితే అంటే రీసెంట్ టైమ్స్లో అంపైర్స్ బ్యాట్స్ని గేస్ చేస్తూ ఉన్నారు. సో ఇదేమన్నా మనం చూడొచ్చా?
<laughs>
ఈ పాయింట్ని కూడా మనం ఒక సైడ్ నుంచి అబ్జర్వ్ చేయొచ్చు అంటారా ప్లేయింగ్ పరంగా?
అంటే నాకు తెలిసినంత వరకు, నా నాలెడ్జ్ ప్రకారం అదంత పెద్ద ఎఫెక్ట్ అయితే ఏం కాదు. Yeah, definitely, because being an IPL and ఆ బ్యాట్ థిక్నెస్ లేకపోతే ఇది కొంచెం ఏమైనా చేంజ్ ఉండొచ్చేమో, కానీ I think that is a good rule. నా ఉద్దేశంలో ఇది ఒక మంచి రూల్ తీసుకుని వచ్చారు. ఎందుకంటే like rather than free flow, అందరు ఏ బ్యాట్ పడితే ఆ బ్యాట్ యూజ్ చేయకుండా ఒక స్టాండర్డైజేషన్, ఒకటి సెంట్రలైజేషన్ తీసుకుని వచ్చారు. That's a very good thing నా ఉద్దేశంలో యాక్చువల్లీ.
ఓకే. అయితే రాకేష్ గారు, ఇక కమింగ్ టు ఎస్ఆర్హెచ్ వర్సెస్ ముంబై, రెండు కూడా అంటే ఆన్ పేపర్ పరంగా రెండు టీంలు చాలా స్ట్రాంగ్గా ఈ IPL 2025లో బరిలోకి దిగాయి. అయితే మన ఎస్ఆర్హెచ్ విషయానికి వస్తే ఫస్ట్ మ్యాచ్ హైలైట్ అయిపోయారు వాళ్ళు, 300 స్కోర్ టీమ్ లాగా ఉన్నారు. కానీ మధ్యలో మొత్తం శృతంతా తప్పిపోయింది. మొన్న మ్యాచ్లో మళ్ళీ వాళ్ళు విజృంభించారు. ఇటు ఎంఐ కూడా కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంది. బట్ లాస్ట్ మ్యాచ్ విన్ అయినటువంటి ఆ విజయ కసితో ఉన్నారు. మరి ఈ రెండు టీమ్స్ ఈరోజు తలపడుతూ ఉన్నాయి, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఎక్స్పెక్టేషన్స్ హై ఉంటాయి because 5 times champion Mumbai Indians, DC Deccan Chronicle, I mean sorry Deccan Chargers గా ఉన్నప్పుడు ఒకసారి, సన్ రైజర్స్ ఉన్నప్పుడు ఒకసారి, ఒక 2 టైమ్స్ ఛాంపియన్ మన Hyderabad based franchise, last season లో ఫైనలిస్ట్. అండ్ మీరు చెప్తున్నట్టు ఫస్ట్ మ్యాచ్ లోనే ఒక మ్యాసివ్ టోటల్ ని పుటప్ చేసారు. ఎక్స్పెక్టేషన్స్ మాత్రం హై ఉంటాయి. That Hyderabad Mumbai అంటేనే గ్రౌండ్స్ బ్యాటర్స్ కి ఫ్రెండ్లీగా ఉంటాయి. ఎస్పెషల్లీ ఇంకా ముంబై చిన్న బౌండరీస్ ఉంటాయి కాబట్టి హై స్కోరింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Even former Sunrisers Hyderabad bowling coach, former player, South Africa player Dale Steyn కూడా 300 ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పడం చూసాం ఎక్స్ లో తను ట్వీట్ చేయడం. So I think high scoring definite గా ఉంటది. ఇంపార్టెంట్ గేమ్ రెండు టీమ్స్ కి. మీరు చూడండి, Sunrisers Hyderabad, Mumbai Indians and Chennai Super Kings ఇలాంటి టీమ్స్ బాటమ్ హాఫ్ లో ఉన్నాయి. జనరల్లీ ఈ టీమ్స్ ని మనం ఫస్ట్ హాఫ్ లో, టాప్ హాఫ్ లో ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్, అదే కదా T20 cricket అంటే, ఎక్స్పెక్ట్ the unexpected అనేలాగా. అండ్ లాస్ట్ గేమ్ లో మీరు చెప్తున్నట్టు రెండు టీమ్స్, ఈవెన్ సన్ రైజర్స్ అయితే they have chase 240 plus, so big score expect చేయొచ్చు.
అవును అవును
అండ్ అభిషేక్ శర్మ I think తనకి ఇది one of the favourite ground. మొన్న రీసెంట్ గా ఫిబ్రవరిలో ఇండియా ఇంగ్లాండ్ జరిగిన మ్యాచ్ లో తను ఇక్కడ 40 ఆడ్ బాల్స్ లో 150+ స్కోర్ కూడా చేశాడు. సో కండిషన్స్ తనకి బాగా తెలుసు. Even Ishan Kishan last almost 6-7 seasons Mumbai Indians ఆడాడు. So he knows every corner of this ground. So మంచి గేమ్ ఉంటుంది డెఫినెట్ గా. We can expect run fest.
అలానే కార్తిక్ గారు, మనం చూస్తే ఎస్ఆర్హెచ్ మొన్న మ్యాచ్లో ఎస్పెషల్లీ అభిషేక్ శర్మ కావచ్చు, మొత్తం అంటే బ్యాటింగ్ లైనప్ ఒక్కసారిగా జూలు విదిల్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బట్ ఎస్ఆర్హెచ్ టీంలో బౌలింగ్ పరంగా కూడా ఇంకా స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఫస్ట్ మనం బ్యాటింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇటు ఎంఐలో బూమ్రా, బోల్ట్ లాంటి బౌలర్స్ ఉన్నారు, టాప్ బౌలర్స్. వీళ్ళని మన వాళ్ళు ఎంతవరకు ఆధిపత్యం, వాళ్ళపైన ఎంతవరకు ఆధిపత్యం చలాయించే ఆస్కారం ఉండొచ్చు?
ఇది ఇవాళ ఒక రకంగా మ్యాచ్ ఎస్ఆర్హెచ్కి ఒక చిన్న టెస్ట్. ఎందుకంటే బ్యాటింగ్ లైనప్ని కంప్లీట్లీ డిస్టర్బ్ చేసే బౌలర్స్ ఉన్నారు అటు సైడ్, లైక్ బుమ్రా, బోల్ట్, దీపక్ చాహర్ ఇట్లాంటి మంచి ఈవెన్ హార్దిక్ పాండ్యా కూడా చాలా చక్కగా వేస్తున్నాడు. సో మనం చూస్తే వాళ్ళు చాలా ఇండియా సారీ మన ఎస్ఆర్హెచ్ని రెస్ట్రిక్ట్ చేసే ఒక మంచి బౌలింగ్ లైనప్ ఉంది. అండ్ వేరాజ్ మన దగ్గర వచ్చే లోపల అలాంటి బౌలింగ్ లైనప్ లేదు వాళ్ళని రిస్ట్రిక్ట్ చేసేంత.
అవును.
షమ్మీ మనకి మెయిన్ బౌలర్, ఎక్స్పీరియన్స్ బౌలర్, తన మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. And we're seeing the results, తను the way he's giving the runs and everything. So మొన్న luckily like Eshan Malinga, like Sri Lankan bowler, చాలా చక్కగా రాణించాడు. ప్రాబబ్లీ లైక్ ఇవాళ తనకు మళ్ళీ ఛాన్స్ ఇస్తారు. But Shami probably he needs to personally take some responsibility and bowl very well. ఇవాళ మంచి ఛాన్స్ తనకి.
అలానే రాకేష్ గారు, ముంబై ఇండియన్స్ అంటేనే మనకి రోహిత్ శర్మ గుర్తొస్తారు. మరి ఈ రోజు ఆయన మ్యాచ్ ఆడేటువంటి అవకాశం ఉందా? ఒకవేళ ఆడినట్లయితే ఆయన ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది?
మోస్ట్లీ తనని ఇంపాక్ట్ ప్లేయర్ గానే చూస్తున్నాం. ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు.
అవును.
జనరల్ మనం ఐపీఎల్ హిస్టరీలో రికార్డ్స్, ఎస్పెషలీ రోహిత్ శర్మ రికార్డ్స్ చూసినా కూడా, తన international records and IPL records కనుక మనం కంపేర్ చేస్తే ఆల్వేస్ ఇంటర్నేషనల్ రికార్డ్స్ టాప్ లో ఉంటాయి. జనరల్లీ మనకు రోహిత్ శర్మ అంటే తన క్యాప్టెన్సీ, తన స్కిల్, తన టీంలో ఉన్న ప్లేయర్స్ నుంచి ఆ స్కిల్ ని ఎక్స్ట్రాక్ట్ చేయడం. సో ఇవన్నీ basically this all made him big star. But IPL విషయానికి వస్తే తను పెద్దగా పర్ఫామ్ చేసింది లేదు. I mean perform చేసింది లేదంటే అలా కాదు, నేను జస్ట్ let's imagine Kohli కావచ్చు, లేదంటే ఫ్యూ ప్లేయర్స్ ఏబి డివిలియర్స్, ఇలాంటి టాప్ నాచ్ ప్లేయర్స్ అంతా కూడా వాళ్ళ ఐపీఎల్ రికార్డ్స్ చూస్తే మల్టిపుల్ సీజన్స్ లో వాళ్ళు 500+ రన్స్ స్కోర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. If I'm not wrong, Rohit Sharma maybe ఒక సీజన్ లేదంటే అంత at least one season or less than that, ఒక సీజన్ లో 500 రన్స్. ఇప్పటికీ 4-5 ఇన్నింగ్స్ ఆడాడు. He didn't really show that impact with the bat. So you never know, all of a sudden మనం రీసెంట్ గా కూడా చూసాం, ఆడట్లేదు ఆడట్లేదు అనగానే all of a sudden Gain his form back. So అలాంటి సిచ్యువేషన్ అయితే ఉండొచ్చు. హోమ్ గ్రౌండ్, ఇందాక కార్తీక్ గారు చెప్తున్నట్టు షమీ లాంటి bowlers, because Shami generally test cricket ODI format లో ఎక్కువ ఎఫెక్టివ్ ఉంటాడు. టీ20లో అంత పెద్దగా ఎఫెక్టివ్నెస్ కనిపించదు. Not just Shami, మనం టాప్ నాచ్ బౌలర్స్ ఎవరిని చూసుకున్నాడు, ఇందాక డేల్ స్టెయిన్ గురించి మాట్లాడాం, డేల్ స్టెయిన్ కావచ్చు, ప్యాట్ కమిన్స్ కావచ్చు, షమీ కావచ్చు, వీళ్ళంతా లాంగర్ వర్షన్ ఆఫ్ the format లో వెరీ ఎఫెక్టివ్ గా ఉంటారు. But yeah, we may see some fireworks ఒకవేళ. అండ్ ఇన్ఫాక్ట్ ఇప్పటి వరకు తను 6 ఓవర్స్ వరకు ఎప్పుడు సస్టైన్ అవ్వలేకపోయాడు ఈ సీజన్ లో. రోహిత్ శర్మ 6 ఓవర్స్ లోపే అవుట్ అవుతూ వచ్చాడు. బట్ ఈ రోజు కనుక if you can bat more than 6 overs, yeah, definite గా ఒక మంచి ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు former Mumbai Indians captain Rohit Sharma నుండి.
సో రాకేష్ గారు, ఇందాక మీరు చెప్పినట్లుగా జనరల్గా టేబుల్ టాప్లో ఉండేటువంటి టీమ్స్ ఎస్ఆర్హెచ్ కానీ, సిఎస్కే కానీ, ముంబై ఇండియన్స్ కానీ, ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే కింద లీస్ట్ పొజిషన్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎస్పెషల్లీ ముంబై ఇండియన్స్ విషయానికి వస్తే బూమ్రా కనుక ఫస్ట్ మ్యాచ్ నుంచి అందుబాటులో ఉండుంటే ఎంఐ మన టాప్ 5లో ఎక్స్పెక్ట్ చేసి ఉండేవాళ్ళమా?
సో జనరలీ యా, కొన్ని మ్యాచెస్ వరకు వన్ మ్యాన్ షో అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు టీ20 ఫార్మాట్ లో. And in fact sorry, T20 format లో మోర్ వన్ మ్యాన్ షోనే ఎక్స్పెక్ట్ చేస్తుంటాం. ఫుల్ ఫ్లెజ్డ్ గా అంత టీం అంతా కూడా కలిసికట్టుగా పర్ఫామ్ చేసి, లేదంటే కొంచెం చిన్న చిన్న స్కోర్స్ బౌలర్స్ అందరూ పర్ఫామ్ చేసి 1 వికెట్ 2 వికెట్స్ అట్లా చేసిన సందర్భాలు చాలా అరుదుగా ఉంటాయి. ఎప్పుడు చూసినా కూడా టీ20లో వన్ మ్యాన్ షోనే ఉంటుంది. బట్ బుమ్రా విషయానికి వచ్చే వరకు ఇంజురీతో వస్తున్నాడు కాబట్టి ఒకవేళ తను ఫస్ట్ మ్యాచ్ నుంచి అవైలబుల్ గా ఉన్నా కూడా తను ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగేవాడు అనేది కూడా ఒక question mark. But sometimes what happens is, ఎందుకంటే బీసీసీఐ కూడా తనను చాలా జాగ్రత్తగా దాచిపెట్టి ఎన్సీఏలో అక్కడ పర్ఫెక్ట్ గా వాళ్ళంతా ఓకే అండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతనే ముంబైకి ఆడడానికి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. So he is more or less like a BCCI, I mean Indian cricket కి టాప్ ప్లేయర్లలో వన్ ఆఫ్ the players. ఒక ముగ్గురు నలుగురు ప్లేయర్స్ ప్రస్తుతం టీంలో ఆడుతున్న వాళ్ళలో చూస్తే బుమ్రా కూడా ఉంటాడు కాబట్టి I don't know, first match నుంచి తను అవైలబుల్ గా ఉన్నా కూడా జనరలీ ముంబై వాళ్ళు స్లో స్టార్టర్స్, ఫస్ట్ లో ఓడిపోతూ మెల్లమెల్లగా వస్తుంటారు. But there is something missing in Mumbai Indians team. చాలా మంది ఫార్మర్ క్రికెటర్స్ కూడా కామెంట్ చేస్తున్నారు, చూస్తున్నాం ఆ క్యాప్టెన్సీలో ఎక్కడో ఏదో లోటు కనిపిస్తుందని. బట్ not exactly మనం ఏంటి ఎందుకు ముంబై గెలవలేకపోతుంది, అది బుమ్రా లేని లోటా, లేకుంటే హార్దిక్ క్యాప్టెన్సీ సరిగా లేదా, లేదంటే ప్లేయర్స్ పర్ఫామ్ చేయట్లేదా, టీమ్ సరిగా సెలెక్ట్ చేసుకోలేదా. So lot of things needs to be answered. ఒక్క పర్టికులర్ రీజన్ అని మనం కరాఖండిగా చెప్పేలాగా అయితే లేదు ప్రస్తుతం.
ఓకే, అలానే కార్తిక్ గారు, ఎస్పెషల్లీ ఎస్ఆర్హెచ్ టీం కూడా మనం చూసినట్లయితే బూమ్రా, బోల్ట్, ఇలా చాహర్, ఇలాంటి మెయిన్ బౌలర్స్ అందరూ ఉన్నారు. అయితే కేవలం ఓపెనర్స్ ఇప్పుడు హెడ్, అభిషేక్ మొన్న మ్యాచ్లో కుదురుకున్నట్టుగా కుదురుకున్నా, లేదా బూమ్రా, బోల్ట్ దెబ్బకి ఒకవేళ పెవిలియన్ బాట పట్టినా, నెక్స్ట్ లిస్ట్లో ఉన్నటువంటి ఇషాన్ కిషన్ కానీ క్లాసన్ కానీ టాప్ ప్లేయర్స్, ఎందుకంటే ఇషాన్ కిషన్ ఆల్రెడీ సెంచరీతో ఆరంభించారు, తర్వాత డల్ అయిపోయారు. సో వాళ్ళు ఖచ్చితంగా ఈ మ్యాచ్లో వాళ్ళకు ఉన్నటువంటి మైనస్లన్నీ ఓవర్కమ్ చేసుకొని ముందుకు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉండొచ్చు?
డెఫినెట్లీ. అంటే ఇవాల్టి మ్యాచ్లో నా ఉద్దేశంలో like Head, Abhishek Sharma suppose flop అవుతే నా ఉద్దేశంలో ప్రాబబ్లీ ఫస్ట్ డౌన్లో నితీష్ రెడ్డినో లేదా క్లాసన్నో పంపించి కొంచెము ఆ ఇన్నింగ్స్ని కొంచెం లైక్ సరి చేసే ఒక ఇది తీసుకుని వెళ్ళి ఆ తర్వాత ఇషాన్ కిషన్ని తీసుకుని రావటం అనేది మంచి స్టెప్ అని నేను అనుకుంటున్నాను. అంటే మన మ్యాచ్లో కూడా మనం చూసాం క్లాసన్ వచ్చి the way he played and everything.
అవును.
So అదే ఒక రకంగా అలా చేయగలిగితే ప్రాబబ్లీ కొంచెం స్టెబిలైజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే Ishan Kishan is an aggressive player just like Abhishek Sharma and Travis Head. So మనకి లాస్ట్ ఫ్యూ మ్యాచెస్లో చూస్తే ఇషాంత్ శర్మ ఎప్పుడైతే అవుట్ అయిపోయాడో ఆటోమేటిక్గా మిగతా బ్యాట్స్మెన్స్ మీద ప్రెషర్ పడుతుంది. అండ్
ఎస్.
లైక్ మన నితీష్ దగ్గర నుంచి లైక్ మనము we are not expecting, అంటే we're not seeing an explosive game from him. తను మోడరేట్గా తన గేమ్ తను ఆడుకుంటూ స్టెబిలైజ్ అయ్యి రన్స్ రొటేట్ చేసుకుంటూ వెళ్ళి ఆడుతున్నాడు. సో తన దగ్గర నుంచి అదే ఎక్స్పెక్ట్ చేయగలుగుతాము. బట్ వేరాజ్ నా ఉద్దేశంలో like Klaasen and Nitish like కొంచెం స్టెబిలైజ్ చేయగలిగితే I think Ishant ఆ డెత్ ఓవర్స్లో రన్స్ యాడ్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఈ లైనప్ వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నాను నేను.
ఓకే. అలానే రాకేష్ గారు, రెండు టీంల కెప్టెన్స్ గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. హార్దిక్ పాండ్యా ఎస్పెషల్లీ, అంటే జీటీకి ఆయన టైటిల్ ఇచ్చినటువంటి కెప్టెన్గా ఆయనకి నేమ్ ఉంది. బట్ ఇక్కడికి వచ్చేసరికి ముంబై ఇండియన్స్ స్ట్రగుల్ ఫేస్ చేస్తోంది, టేబుల్లో లాస్ట్లో ఉన్నటువంటి సిచ్యువేషన్. అంటే యాజ్ ఎ కెప్టెన్గా ఎందుకు ముంబై ఇండియన్స్ టీంని ఆయన విజయ తీరాలకు చేర్చలేదు అంటే మీరు ఏమంటారు?
జస్ట్ now మనం మాట్లాడుతున్నట్టు పర్టికులర్ గా హార్దిక్ క్యాప్టెన్సీనే పిన్ పాయింట్ చేసి ముంబైకి విక్టరీస్ రావట్లేదు అనడానికి there is no hope or scope. Plus మీరు చూస్తే ముంబై ఇండియన్స్ చాలా సందర్భాల్లో వాళ్ళ స్పిన్ అటాక్ ఎక్కువగా మేజర్ గా లెస్ ఎక్స్పీరియన్స్ ఉన్న బౌలర్స్ మీద ఆధారపడి ఉంటుంది. అండ్ ఈ సీజన్ లో చూసినా కూడా అలానే కనిపించింది. Santner few games he's bowled well, అదొక రీజన్. ఇంకోటి బుమ్రా లేని లోటు, because Bumrah చాలా వరకు ముంబైకి 100 మ్యాచెస్ గెలిపించారు రెండోది. అండ్ ఇందాక మనం మాట్లాడుతున్నట్టు రోహిత్ ఆడతాడా లేడా అనేది, సో రోహిత్ పర్ఫార్మెన్స్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ ఇషాన్ కిషన్ లాంటి ప్లేయర్స్ ముంబై నుంచి వేరే టీంలోకి వెళ్ళిపోవడం, అండ్ కొన్ని మ్యాచెస్లో పర్టికులర్ 1 or 2 గేమ్స్లో తిలక్ వర్మ పర్ఫెక్ట్ గా ఆడలేకపోవడం, సూర్యకుమార్ నుంచి ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోవడం, will జాక్స్ వాళ్ళు ఎంత అయితే ఎక్స్పెక్ట్ చేసి ఆప్షన్లు తీసుకున్నారో అంత బెటర్ గా లేకపోవడం.
అవును.
So there are multiple reasons, not just Hardik captaincy సరిగా లేదు అని అంటే హీస్ పర్ఫార్మింగ్ వెల్. మీరు చూడండి, యాక్చువల్లీ హార్దిక్ చాలా బాగా ఆడుతున్నాడు, బౌలింగ్ లో కావచ్చు, బ్యాటింగ్ లో కావచ్చు, he's doing exceedingly well. So sometimes ఆ ప్రెషర్ ఒకటి, ప్లస్ హార్దిక్ మీద ప్రతిసారి there are like too many eyes on Hardik Pandya. తనని పిన్ పాయింట్ చేయడానికి, తనను రెడీగా ఎక్కడ దొరికిపోతాడా అన్న విధంగా పట్టుకోవడానికి ఉంటాడు. Because his nature, his character, his attitude ఇవన్నీ చూసే వాళ్ళకి it looks little in a negative way. So అందుకే హార్దిక్ ఎప్పుడు స్పాట్ లైట్ లో ఉంటాడు. But I seriously don't say only Hardik captaincy వల్లే ముంబై ఓడిపోతుంది అనడం అయితే నేను I don't think so.
Okay, అలానే కార్తిక్ గారు, అంటే ఎస్ఆర్హెచ్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్, ఆయన మ్యాచ్కి ముందు ఏదైతే చెప్తారో అదే జరుగుతుంది. అంటే 2023 వరల్డ్ కప్ కావచ్చు, లేదా ఎస్ఆర్హెచ్ ఫైనల్కి వెళ్తుందని చెప్పి లాస్ట్ సీజన్లో చెప్పడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. అయితే ఈసారి మాటల పదునైతే ఎక్కడా తగ్గలేదు, కానీ బట్ చేతలకు వచ్చేసరికి క్రీజ్లో మాత్రం కాస్త వెనుకబడి ఉన్నారు. అంటే అంత ఎందుకు ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోతున్నారని?
I think like same reason ఏదైతే లైక్ ఇందాక రాకేష్ చెప్తున్నాడో ముంబై ఇండియన్స్, సేమ్ ఎస్ఆర్హెచ్ది కూడా ఒక రకంగా అదే రీజనింగ్ ఉంది. అంటే లైక్ మనకి బ్యాటర్స్ పర్ఫామ్ చేయకపోవటం, బౌలర్స్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ రాకపోవటం, జాంపా ఫెయిల్ అయిపోయాడు, షమీ ఫెయిల్ అవుతున్నాడు. సో ఇంత ముందర మనకి ఏదైతే బౌలింగ్ అనేది ఎస్ఆర్హెచ్కి ఒక స్ట్రెంగ్త్ ఉండేదో, ఈసారి అదే ఒక మైనస్ పాయింట్ లాగా అయిపోయింది.
మేనేజ్
ఎందుకంటే లైక్ ఇందాక రాకేష్, I think he made a right point. Like Shami లాంటి బౌలర్ T20 bowler కాదు, తను టెస్ట్ అండ్ వన్ డేస్కి పర్ఫెక్ట్ బౌలర్. సో తను ఇక్కడికి వచ్చే లోపల చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. ఆ ఫామ్ మిస్ అవ్వటము, వికెట్స్ తీసుకోకపోవటం, రన్స్ చాలా ఎక్కువ రన్స్.
చాలా ఇస్తున్నారు మనం.
సో ఒక రకంగా షమి మీద చాలా ప్రెషర్ ఉంది మనకి. షమి ఆల్టర్నేటివ్ ఎవరు బౌలరు అంటే ఇమీడియట్గా మనం కూడా చెప్పలేకపోతున్నాం. ప్రాబబ్లీ లైక్ ఇషాన్ మలింగా వచ్చినా తను లైక్
ఒక ప్యాడింగ్ లాగా మాత్రమే కానీ
అంటే తన కంటిన్యూటీ ఉంటుందా లేదా అనేది కూడా క్వశ్చన్, అంటే ఫామ్.
అదే
సో ఇవన్నీ ఉన్నాయి. అండ్ మనము ఈ బౌలర్ మనకి ఒక స్ట్రెంగ్త్ అని చెప్పడానికి లేకుండా అయిపోయింది. లాస్ట్ టైం భువనేశ్వర్ అని వీళ్ళని వాళ్ళని. So yeah, there are minus points definitely. So but as a team ఇవాళ మనము ఎస్ఆర్హెచ్ రాణించగలిగితే I'm sure like గెలిచే ఛాన్స్ చాలా చక్కగా ఉంది మనకి.
డెఫినెట్గా అంటే ఈ రెండు టీమ్స్ కూడా ప్రతి మ్యాచ్ గెలవాల్సినటువంటి, గెలిచి తీరాల్సిన సిచ్యువేషన్.
అండ్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, నాకు తెలిసినంత వరకు లాస్ట్ ఇప్పుడు మనకి 3-4 like SRH, Mumbai Indians and CSK, there is going to be a triangular series between them. మన వాళ్ళు వెళ్ళి వాళ్ళతో, వాళ్ళు వచ్చి మనతో ఆడటం, it's going to be a triangular series. అది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, లాస్ట్ నుంచి ఎవరు టాప్ వెళ్తారు అనేది.
ఓకే, పైకి వెళ్తారు అనేది డెఫినెట్గా ఐపీఎల్లో ఏదైనా జరగచ్చు, లాస్ట్ Ball వరకు కూడా.
Yeah, absolutely.
అదే మరి ఐపీఎల్ మ్యాజిక్ అంటే. అయితే ఐపీఎల్లో ఈ మధ్య కాలంలో అంటే మొన్న రీసెంట్గా కూడా బీసీసీఐ అనౌన్స్ చేసింది బుకీస్కి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి. సో రాకేష్ గారు మీరు ఏమంటారు, అసలు ఈ బుకీస్ ప్రస్తావన ఇప్పుడు తెరపైకి రావడం వెనుక రీజన్ ఏంటి, అసలు వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారు, ఎనీ ఎగ్జాంపుల్స్?
It's very simple because generally ఏమవుతుందంటే ఇప్పుడు మీరు చూడండి, చాలా వరకు స్టేడియంస్లలో ఈజీ యాక్సెస్ అయిపోయింది. ఎస్పెషలీ మన హైదరాబాద్ స్టేడియంలో అయితే మీరు చూడండి, ఒక లాస్ట్ ఫ్యూ మ్యాచెస్ గమనించండి, లాస్ట్ సీజన్లో గమనించండి, too many business men, too many film stars, too many influencers, too many politicians ప్రతి మ్యాచ్లో వచ్చి చూస్తున్నారు. సో దాంతో ఏమవుతుందంటే వాళ్ళతో పాటు వాళ్ళ వెనకాల వాళ్ళు ఒక్కరే రారు, they bring lot of people with them. ఆ లాంజెస్లో చూస్తున్నాం, అదొక రీజన్. అండ్ ప్లేయర్స్ ఎక్కడి హోటల్స్లో ఉంటున్నారు, ఏ హోటల్స్లో ఉంటున్నారు, it is quite an open information. So హోటల్స్లోకి వెళ్ళి కలవడానికి ఈజీ అవుతుంది. అండ్ రీసెంట్గా చూస్తే చాలా మంది సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లేయర్స్ ఒక సెలూన్ ఓపెన్ చేయడానికి వెళ్ళారు మన హైదరాబాద్ నల్లగండ్లలో. సో ఈజీ యాక్సెస్ అనేది డెఫినెట్గా ఉంది. ఇలాంటి access generally what happens is ప్రతి మ్యాచ్లో retired police officers, retired army officers వీళ్ళంతా బీసీసీఐ హైర్ చేసుకుంటారు యాంటీ కరప్షన్ బ్యూరో లాగా. సో వాళ్ళు ప్రతి మ్యాచ్లో అట్లీస్ట్ 5 to 6 members ప్రతి స్టేడియంలో ఉంటారు, ఆ మ్యాచ్కి ముందు కూడా ఉంటారు. వీళ్ళు ఎవరెవరి దగ్గర ఏ ప్లేయర్ ఎవరిని కలుస్తున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు. మీరు చూడండి, there is another example I want to give. Match అయిపోయిన తర్వాత చాలా మంది non supporting staff, team owners, non supporting staff, team ఓనర్స్లలో చాలా మంది వాళ్ళ రిలేటివ్స్, పేరెంట్స్, వాళ్ళతో పాటు ఎవరెవరో ఉంటారు, మనం చూస్తూ ఉంటాం, వాళ్ళంతా గ్రౌండ్లో కలుస్తుంటారు. సో ఇలాంటి టైంలో మేబీ సన్ రైజర్స్ హైదరాబాద్ ఆడే మ్యాచ్లో, లేదంటే because Hyderabad business man అంటున్నారు కాబట్టి it must be definitely happen in Hyderabad, వాళ్ళు స్టేడియం కూడా వచ్చారు అంటున్నారు కాబట్టి. సో మేబీ ఒకే పర్టికులర్ పర్సన్ మల్టిపుల్ టైమ్స్ రావడం, మల్టిపుల్ టైమ్స్ క్రికెటర్స్ని కలవడం ఈ యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు ఏమైనా గమనించి ఉండొచ్చు. సో దానివల్ల మేబీ BCCI must have given.
అయితే రాకేష్ గారు, జనరల్గా అలా వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు ఆ టీమ్ మెంబర్స్ కానీ, టీమ్ మేనేజ్మెంట్ కానీ, లేదా ఈ ప్లేయర్స్ కానీ, అంటే వాళ్ళకి నెక్స్ట్ స్టెప్స్ ఎలా ఉంటాయి? అంటే జనరల్గా వాళ్ళకి ఏమైనా ప్రోటోకాల్స్ ఉంటాయా? వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చా? ఎలా ఉంటుంది వాళ్ళు వాటి నుంచి తప్పించుకోవడం?
Generally what happens is ఒకవేళ ఎవరైనా బూకీ కానీ ఎవరైనా somebody goes come and says okay మీకు ఇంత మనీ ఇస్తాం, ఇలా జరుగుతుంది అని ప్లేయర్స్ ని కన్సల్ట్ అయినప్పుడు ప్లేయర్ చేయాల్సిందల్లా he has to report it to the BCCI. ఒకవేళ తను నిజంగానే అలా ఎవరైనా తనని అప్రోచ్ అయ్యి తను నిజంగా డబ్బులు తీసుకోకపోయినా కూడా ఒకవేళ బీసీసీఐకి తర్వాత తెలిసిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ let's say నేను ఒక ప్లేయర్ని, నన్ను ఒక బూకీ అప్రోచ్ అయ్యాడు, కానీ నేను డబ్బులు తీసుకోలేదు, అట్లా అని నేను బీసీసీఐకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అనుకోండి, I have to face the consequences. నేను డబ్బులు తీసుకోలేదు అనడానికి లేదు, మీ దగ్గరికి వచ్చారు కాబట్టి you have to inform it. రీసెంట్గా 1 or 2 years back బంగ్లాదేశ్లో అలాంటిదే జరిగింది. ఒక క్రికెటర్ బూకీ అప్రోచ్ అయినా కూడా తను ఏం డబ్బులు తీసుకోలేదు, he didn't do any wrong thing, but ఐసీసీకి తెలిసింది బూకీ అప్రోచ్ అయినా కూడా మీరు మాకు చెప్పలేదు అని చెప్పి. సో అది చెప్పడం అనేది ఎందుకనంటే ఎవరు తనని కన్సల్ట్ అయ్యారు, ఎవరు ఆ పర్సన్ అనేది ఐసీసీకి తెలుస్తుంది కాబట్టి they will keep an eye on him. So definite గా అప్రోచ్ అయినా మీరు డబ్బులు తీసుకోకున్నా you have to report it to the concerned department.
Okay. So Karthik గారు, అయితే ఈ మధ్య బీసీసీఐ స్టాఫింగ్ కోచ్ పైన వేటు వేసింది. ఈ పరిణామాన్ని మనం ఎలా చూడాలంటారు?
యా, అంటే అది నేను చూశాను, but I felt little surprise because it's not only, అంటే ఒక సిరీస్ మనం లూజ్ అయ్యాము అంటే it's not only about the support staff but also the head coach. So head కోచ్ని వదిలేసి మిగతా అందరిని ఎందుకు టార్గెట్ చేశారో నాకు అర్థం కాలేదు. But that's a surprising thing. But yeah, Dilip has been a great, ఒక రకంగా మంచి కోచ్ లాగా ఉన్నాడు ఇండియాకు. ఒక ఆన్ అండ్ ఆఫ్ రికార్డ్ మంచి ఒక తీసుకుని వచ్చాడు చేంజ్ ఇండియాలో. But still like yeah, it's a very harsh decision అని నాకు అనిపించింది. ఎందుకంటే సేమ్ టీమ్ మళ్ళీ తర్వాత మనకి ఛాంపియన్స్ ట్రోఫీ గెలవటం కూడా అయ్యింది.
అవును.
So that's, yeah, I felt little harsh actually, like అది ఒక టార్గెటెడ్ ఫోర్ పీపుల్ని తీయటము అనేది.
అంటే ఇది ఆ స్టాఫ్ వరకే ఆగుతుంది అనుకోవాలా, లేదా అది నెక్స్ట్ టీమ్ మెంబర్స్ ఆటగాళ్ళ మీద కూడా రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
లేదు, అంటే I think తీసుకోవాల్సిన డెసిషన్స్ అన్ని ప్లేయర్స్ మీద తీసేసుకున్నారు నాకు తెలిసినంత వరకు. But yeah, now they want to bring some change, probably ఒక ప్లాన్ ఉండుంటుంది వాళ్ళకి. సో డెఫినెట్లీ లైక్ ఆ టీమ్ని తీసుకుని వస్తారు, కొత్త టీమ్ని, who will make a difference for the Indian team. So let's see ఎట్లా షేప్ అప్ అవుతుంది అనేది. I think IPL end అయ్యే లోపల మనకు తెలిసిపోతుంది.
సో రాకేష్ గారు, ఈరోజు మన ఎస్ఆర్హెచ్ ఎంఐ టీమ్ మ్యాచ్ విషయానికి వచ్చినట్లయితే, అంటే టాస్ గెలిచినటువంటి వారు ఏది చూస్ చేసుకుంటే బెస్ట్ అంటారు?
ఆబ్వియస్లీ ముంబై లేదంటే హైదరాబాద్ లాంటి వికెట్స్ మీద డెఫినెట్ గా సెకండ్ బ్యాటింగ్ చేయడానికి ప్రిఫర్ చేస్తుంటారు. But very very high scoring అని అలా అని చెప్పి మనము చాలా మ్యాచెస్ చూసాం, ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమ్స్ గెలిచినాయి, సెకండ్ బ్యాటింగ్ చేస్తూ ఓడిపోవడం కూడా చూసాం.
అవును.
బిట్ ఆఫ్ డ్యూ ఉంటుంది అనేది that is what something we're hearing. So dew ఉంటే డెఫినెట్ గా సెకండ్ బౌలింగ్ చేసే టీంకి ఇబ్బంది ఉంటుంది, ఎస్పెషల్లీ స్పిన్నర్స్ కి. బట్ I feel A team అయినా కూడా టాస్ గెలిస్తే సెకండ్ బ్యాటింగ్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
టార్గెట్ ఎంత ఫిక్స్ చేస్తే బెస్ట్ అంటారు?
టార్గెట్ 1-1-11 ఫిక్స్ చేసినా కూడా సెకండ్ బౌలింగ్ చేసి బెటర్ గా బౌలింగ్ చేయగలిగితే పంజాబ్ గెలిచినట్టు మ్యాచ్ కూడా గెలవచ్చు.
ఓకే.
అండ్ సన్ రైజర్స్ హైదరాబాద్ చూసాం, పంజాబ్ మీద అంత పెద్ద హ్యూజ్ టోటల్ కూడా చేజ్ చేశారు. So it is something beyond, మన చేతిలో లేని అంశం అది. 200 స్కోర్ చేసినా కొన్నిసార్లు డిఫెండ్ చేయొచ్చు, 250 స్కోర్ చేసినా డిఫెండ్ చేయడం లేదు.
అవును.
లాస్ట్ టైం అనుకుంటా, if I'm not wrong, if I exactly remember, KKR versus Punjab match లో Punjab chased 260 plus.
Yeah, 262.
So అంత స్కోర్ చేసినా కూడా అది డిఫెండబుల్ టోటల్ అనేలాగా లేదు. జస్ట్ పంజాబ్ రీసెంట్ గా 1-1-11 something they scored and
Yeah.
అవును.
95 odd runs కి ఆల్అౌట్ చేసింది, అది కూడా కేకేఆర్. సో క్వైట్ ఇంట్రెస్టింగ్.
కేకేఆర్ని. అవును.
మనం అవి <laughs> it is just మనం ఏంటంటే మనకున్న ఆ ఎక్స్పీరియన్స్ లేదంటే మనకున్న మ్యాచ్ నాలెడ్జ్ బట్టి we just imagine అంతే. These are all imaginations.
Yes, ఇమాజినేషన్సే కాదు, ఎస్ఆర్హెచ్ పై ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ కూడా.
యా, ఎస్ఆర్హెచ్ మీద డెఫినెట్ గా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు స్టార్ట్ చేసిన విధానం.
అంటే మళ్ళీ ఫామ్ లోకి వచ్చారు కాబట్టి మన వాళ్ళు మళ్ళీ బ్యాట్లని ఝుళిపించి ఆ 300 అనేటువంటి మైల్ స్టోన్ ఈ 2025లో అచీవ్ చేయాలనుకుంటున్నారు అందరు.
అబ్సల్యూట్లీ 300 రన్ స్కోర్ చేస్తే డెఫినెట్ గా that's going to be big milestone. అంత ఈజీ కాదు. 300 రన్స్ ని 120 బాల్స్ లో కొట్టడం అంటే జస్ట్ ఇమాజిన్ ఎన్ని రన్స్ పర్ ఓవర్ స్కోర్ చేయాలి on average run rate.
అవును.
But we can expect, ఎందుకంటే చిన్న గ్రౌండ్ కాబట్టి ఏంటంటే ఎవరు కూడా ఫెయిల్ అవ్వద్దు అండ్ మోర్ ఇంపార్టెంట్లీ వికెట్స్ పడకుండా బ్యాటింగ్ చేయాలి. బట్ ముంబై ఇండియన్స్ చూడండి, ముంబై ఇండియన్స్ లో ట్రెంట్ బౌల్ట్ లాంటి బౌలర్ ఉన్నారు. He has a good record. First overs లో ఇప్పటి వరకు 30+ times, close to 34-35 times తను వేసిన ఫస్ట్ ఓవర్ లోనే వికెట్స్ తీస్తూ వచ్చాడు. అంత ఈజీ కాదు దానిలో.
అవును.
అండ్ that మన దాంట్లో చూస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ లో చూస్తే ముగ్గురు లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు, Abhishek Sharma, Travis Head, Ishan Kishan. So it's not going to be easy. అంత ఈజీ అయితే కాదు సన్ రైజర్స్ హైదరాబాద్ కి.
Okay, anyhow thank you so much అండి విశ్లేషణ అందించుకున్నందుకు కార్తిక్ గారు, రాకేష్ గారు. సో మొత్తంగా ఈరోజు ఐపీఎల్లో మరో ఇంట్రెస్టింగ్ ఫైట్ అయితే జరగబోతోంది. SRH versus Mumbai Indians. Hot ఫేవరెట్గా ఎస్ఆర్హెచ్ టీంలో ఉన్నప్పటికీ కూడా ముంబై ఇండియన్స్ని ఏమాత్రం తక్కువ అంచనా వేయకూడదని చెప్పి క్రికెట్ అనలిస్టులు చెప్తూ ఉన్నారు. ఇది వాటి స్పెషల్ డిస్కషన్. చూస్తూనే ఉండండి 10TV.